శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్ అండి. మన పుట్టపర్తిలో చూస్తే ఎంత చక్కగా ఉంటుందో, ప్రశాంతి నిలయం అన్నట్టుగా. నిజంగా అక్కడికి వెళ్తే బయట ప్రపంచం ఏమీ తెలియదు. స్వామి దర్శనము, ప్రశాంతము, అక్కడ వాతావరణం. ఇంకా అక్కడి నుంచి మనం మళ్ళీ ఇంటికి రావాలని అనిపించదు. ఎందుకంటే అంత ప్రశాంతంగా భజనలతో, స్వామి తాలూకా కీర్తనలతో అంత డిసిప్లిన్గా ఉంటుంది. అక్కడే కాదండి, అంటే స్వామి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఎలాగైతే నిర్ణయించారో ఆ ప్రకారంగా ఉదయానికే ఓంకార నగర సంకీర్తన సుప్రభాతములు, తర్వాత సాయంత్రం అయ్యేసరికల్లా భగవన్నామ సంకీర్తనతో భజనలు, ఇలాగ నారాయణ సేవలు అయితేనేంటి, బాల వికాస్ కార్యక్రమాలు, ఇలా చాలా ఆయన అన్నీ ఎంత చక్కగా పెట్టారో మన వాళ్ళు ఇప్పటికీ కూడా అంత చక్కగా అక్కడ అలాగ సాగుతూనే ఉన్నాయి. అక్కడే కాదండి, మొత్తం యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచం మొత్తం కూడా స్వామి తాలూకా సేవలు, భజనలు, కార్యక్రమాలు కూడా అంత చక్కగా వైభవోపేతంగా జరుగుతున్నాయి. మనం కూడా స్వామి తాలూకని, స్వామిని మనసారా ధ్యానించి కీర్తించి స్వామి తాలూకా అనుగ్రహానికి మనం పాత్రలు అవుదాం. ప్రశాంతి నిలయ రామ రామ రామ్, ప్రశాంతి నిలయ రామ రామ రామ్, పతి పురీష రామ రామ రామ్, పతి పురీష రామ రామ రామ్, ప్రశాంతి నిలయ రామ రామ రామ్, కృష్ణనారాయణ రామ రామ రామ్, కృష్ణనారాయణ రామ రామ రామ్, శ్రీరంగ పాండురంగ రామ రామ రామ్, శ్రీరంగ పాండురంగ రామ రామ రామ్, రామ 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 రామ్, రామ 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 రామ్, రామ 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 సాయి రామ రామ రామ్, రామ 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 సాయి రామ రామ రామ్, ప్రశాంతి నిలయ రామ రామ రామ్, పతి పురీసా రామ రామ రామ్, పతి పురీసా రామ రామ రామ్, ప్రశాంతి నిలయ రామ రామ రామ్, కృష్ణనారాయణ రామ రామ రామ్, శ్రీరంగ పాండురంగ రామ రామ రామ్, శ్రీరంగ పాండురంగ రామ రామ రామ్, రామ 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 రామ్, రామ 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 రామ్, రామ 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 సాయి రామ రామ రామ్, రామ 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 సాయి రామ రామ రామ్.
ప్రశాంతి నిలయ రామ రామ రామ్, పతిపురీసా రామ రామ రామ్. చక్కగా వెళ్ళి మనకి వీలున్నప్పుడు స్వామిని ఉన్నప్పుడు దర్శించినా, ఇప్పుడు దర్శించినా, ఎప్పుడు స్వామి తాలూకా ఆయనకు ఆ మహత్యాలు అన్నీ ఒకటేనండి అనుభవాలు. చాలామంది సాయి భక్తులందరూ వెళ్ళి ఆయన తాలూకా స్పర్శించి దర్శించి ఆయన తాలూకా సంభాషించిన వాళ్ళు, ఆయన తాలూకా అనుభవాలు లీలలు ఎన్నో మంది ఎంతోమంది పొందిన వాళ్ళు ఉన్నారు. అందులో మనం కూడా ఆ స్వామి తాలూకు అనుగ్రహ ఆశీస్సులు మనం అందరం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్ అండి.